పరకాల నియోజకవర్గాన్ని సమిష్టంగా అభివృద్ధి చేద్దాం. Solar power plant, dairy farm, Kakatiya mega textiles పార్కులో మహిళలకు శిక్షణ, ఉపాధి అవకాశాల కల్పనకు కృషి చేయాలి. పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. వరంగల్ జిల్లా కలెక్టరేట్లో శుక్రవారం వరంగల్, హనుమకొండ జిల్లాల కలెక్టర్లతో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నిర్వహించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల అమలు తీరుపై రెండు జిల్లాల అధికారులతో సమీక్ష నిర్వహించడమైనది.